నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మెగా నైన్ టీవీ ద్వారా మనం మాట్లాడుతూ ఉన్నాం. భక్తికి సంబంధించి ఎన్నో టాపిక్స్ మాట్లాడుతూ ఉన్నాం. అయితే మనందరికీ సుపరిచితులే చాలా కథలు ఇప్పటికే మాట్లాడుకొని ఉన్నాం. పంచతంత్ర కథల ద్వారా పిల్లలకి చాలా విజ్ఞానాన్ని, వినోదాన్ని పంచాలన్న ఒక సదుద్దేశంతో కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. గౌరీశంకర్ గారు అన్ని విషయాలు క్లియర్గా చెప్తూ, కథలోని అంశాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఏ విధంగా ఉంటాయి కథలు, దానివల్ల వచ్చే నీతి ఏమిటి, పిల్లలు ఏమి నేర్చుకోవచ్చు, ఈ విషయాలన్నీ చెప్తూ ఉన్నారు. మిత్రలాభానికి సంబంధించి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ప్రతి వీడియో ఉంది, వీడియో కనెక్షన్ ఉంటుంది. ఒక వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో చూసే ప్రయత్నం చేయండి. మిత్రభేదంలో కూడా నాలుగు కథలు ముగించడం జరిగింది. ఈరోజు ఐదో కథతో మన ముందుకు వచ్చారు గౌరీశంకర్ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. నాకు చాలా సుపరిచితులు, చాలా వీడియోస్లో చెప్తూ ఉన్నాను. చాలా సంవత్సరాలుగా మేము ట్రావెల్ చేస్తూ ఉన్నాం. కథలకి సంబంధించి చాలా తను కూడా హోంవర్క్ చేసి మరీ మనకు అందరికీ అందిస్తూ ఉన్నారు. మనందరం కూడా అందరికీ షేర్ చేసి, ముఖ్యంగా పిల్లలు ఉన్న ప్రతి ఇంటికి ఇలాంటి వీడియోస్ వెళ్ళాలి అన్న సంకల్పంతో చేస్తూ ఉన్నాం. ఇది మీరు అందరూ ఆదరిస్తూ ఉన్నారు. ఇంకా చాలామందికి మీరు షేర్ చేయాలని కోరుకుంటూ ఉన్నాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈరోజు మనం మిత్రభేదంలో ఐదో కథ చెప్పుకోబోతున్నాం.
అవును, అవును.
ఏమిటి ఐదో కథ చెప్పండి.
గతంలో మిత్రభేదం కథల్లో మనం మొట్టమొదట అది ఎలా ప్రారంభమవుతుంది అంటే, వర్ధమానుడు అనేటువంటి ఒక వ్యక్తి వర్తకం చేయాలి అని బయలుదేరుతాడు విదేశాలకి. అలా బయలుదేరేటప్పుడు ఆ బండి ఆ సామాన్ అంతా కూడా ఒక ఏర్పాటు చేసుకుని బయలుదేరేటప్పుడు ఒక ఎద్దు కట్టినటువంటి బండి ఆ అడవిలో ప్రయాణం చేస్తూ ఆ ఎద్దు అలసిపోయి అది కూలబడిపోతుంది. ఆ ఎద్దు పేరు సంజీవకుడు.
అవును,
ఆ వర్తకుడు ఆ ఎద్దును వదిలేసి తన మానాన తాను మిగతా పరివారంతో మిగతా సంభారాలతో అతను వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోతాడు,
ఆ ఎద్దు కొంతకాలానికి తేరుకొని కొన్నాళ్ళకి అక్కడ దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళటం, అడవిలో అది మళ్ళీ తిరిగి బలాన్ని పుంజుకోవటం, కొంతకాలానికి ఆ అడవిలో ఒక పెద్ద ఉత్సాహంతో కొన్నాళ్ళకి బాగా బలం వచ్చేసి రెంకె వేస్తుంది.
రంకె వేయడం గట్టి. అవును.
ఆ రెంకె విని ఆ అడవిలో ఉన్నటువంటి పింగళకుడు అనేటువంటి ఒక సింహం ఆ కేకకే భయపడిపోతుంది. భయపడిపోయినటువంటి ఆ భయాన్ని, ఆ సింహంలో ఉన్న భయాన్ని ఆ అడవిలో ఉన్నటువంటి రెండు నక్కలు, కరటకుడు దమనకుడు అనేటువంటి రెండు నక్కలు గమనిస్తాయి. అంత గజరాజే ఎలా వణికిపోయాడు అంటే అవతలి ఆ ఆ ఘీంకారం, ఆ భయం, ఆ కేక, ఆ అరుపు, ఆ ధ్వని ఎలాంటిదో అని ఈ రెండు కూడా సింహం కూడా భయపడుతుందా, అయితే ఆ భయాన్ని మనం ఏదో రకంగా మనం లాభం మన లాభానికి వినియోగించుకోవాలి అని కరటక దమనకులు ఇద్దరు కూడా వాళ్ళిద్దరిలో దమనకుడు ఈ విధంగా అనుకుంటాడు.
రైట్.
అప్పుడు కరటకుడు అనేవాడు కొంచెం ఆలోచించేటువంటి ఆలోచనాపరుడు, దమనకుడు అనేటువంటి వాడు కొంచెం తొందరపాటు కలిగినటువంటి వాడు, అత్యాశపరుడు. కాబట్టి కరటకుడు దమనకుడిని అంటాడు, నువ్వు సింహాన్ని తక్కువగా అంచనా వెయ్యకు, తొందరపడి ముందు వెనక ఆలోచించకుండా నువ్వు ఆ సింహం దగ్గరికి వెళ్ళావనుకో మళ్ళీ నువ్వు ఆపదల పాలైపోతావు. ఇలాగే మనం తొందరపాటు వల్ల పూర్వం ఒక కోతి ఇలాగే ఒక దూలంలో కాలు పెట్టేసి తెలియక ఏదో పని చేయాలి అంటే తనకు చేతకాని పని చేయకూడదు, తనకు తెలియని విషయాల్లో తల దూర్చకూడదు అనేది ఇక్కడ చెప్పటం అని ఆ కోతి కథ ఒకటి చెబుతుంది.
అవును అవును.
అది మనం రెండవ కథగా చెప్పుకున్నాం.
అవును.
ఆ కోతి ఏమో అందులో కా ఆ దూలంలో కాలు ఇరుక్కుని చివరికి అది ప్రాణాలు కోల్పోవటం అనేది ఆ కథ అయిపోయింది. అలా తొందరపాటుతో జరిగినటువంటి ఆ కథతో పాటు మనకి మనది కాని పని మనం చేయకూడదు అనే దానికి మరొక కథ చెబుతుంది. ఒక బట్టలు ఉతికేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు ఒక ఊళ్ళో. అతని దగ్గర ఒక గాడిద ఒక కుక్క ఉంటుంది. ఓ రోజు దొంగలు వాళ్ళ ఇంట్లో పడినప్పుడు కుక్క చేయవలసిన పని కుక్క మొరక్కుండా గాడిద చేస్తుంది.
గాడిద చేస్తుంది.
గాడిద అరిచినందువల్ల తనకి నిద్రాభంగం అయిందని తన కర్రతో గాడిదని చావబాత్తం, అది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ఈ రెండు కథలు కరటకుడు దమనకుడికి చెప్తాడు, ఇలాంటి పనుల్లో మనం తల దూర్చకూడదు అని చెప్తాడు. అప్పుడు దమనకుడు అంటాడు, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ మనం ధైర్యంగా ముందుకు వెళ్ళి ఇలా వెనక పడిపోతే వెనకే ఉండిపోతాం, బుద్ధి బలాన్ని ఉపయోగించాలి, అందుకు నేను కథ చెబుతాను అని ఒక నక్కా నగారా కథ చెప్తాడు. చెప్పడానికి అతను కరటకుడి మాట వినకుండా దమనకుడు ఇంకా పింగళకుడు సింహం దగ్గరికి వెళ్ళిపోతాడు. సింహం దగ్గరికి వెళ్ళిపోయి, మహా నువ్వు అడవికే నువ్వు గొప్ప రాజువి కదా, నువ్వు ఇలా భయపడటం ఏంటి అంటే, ఏదో ధ్వని విని నాకు అనిపించింది, అది ఆ ధ్వని నాకంటే గంభీరంగా ఉంది, నన్ను మించిన వాడు ఎవడో ఈ అడవిలోకి ప్రవేశించాడు అంటే అప్పుడు ఈ దమనకుడు ఒక కథ చెబుతాడు.
అవును.
ఆ ధ్వనికి మాత్రమే మనం భయపడకూడదు, ఆ ధ్వని ఎక్కడి నుండి వచ్చింది, ఏం ధ్వని, ఎవరు, ఏమిటని తెలుసుకోకుండా అని ఒక నక్కా నగారా కథ చెబుతాడు. ఇది నాలుగవ కథగా చెప్పుకున్నాం. నక్కా నగారా ఏమిటంటే, నక్క ఒక యుద్ధ భూమిలోకి వెళ్ళి ఆ యుద్ధంలో చనిపోయిన శవాలన్నీ కుంటా తింటూ దానికి ఆహారం దొరికింది కాబట్టి సంతోషంగా ఉంటుంది.
ఓకే. అవును.
సరిగ్గా ఆ సమయంలో ఆ యుద్ధ భూమిలో ఒక డంక, ఒక నగార ఎక్కడో పడి ఉంటుంది.
అవును.
ఆ నగార ఓ చెట్టు కింద ఉంటుంది. ఆ చెట్టు కొమ్మ గాలికి ఊగి ఆ చెట్టు కొమ్మ ఆ డంకాకు తగిలినప్పుడల్లా అది శబ్దం వస్తుంది, ఆ ధ్వని.
శబ్దం వస్తుంది.
ఆ ధ్వని విని నక్క ఒక్కసారి ముందుగా మూర్చపోతుంది. కొంత కొంత సమయానికి తెప్పరిల్లి నెమ్మదిగా వెళ్ళి అది ఏమిటి అని చూస్తుంది. చూస్తే తీరా చూస్తే అది చిన్న నగార, అది చెట్టు కొమ్మ తగిలి ఆ ధ్వని వల్ల భయపడిపోయింది. కానీ నిజానికి ధైర్యం చేసి ముందుకొచ్చి చూసేటప్పటికి ఏమీ లేదు. కాబట్టి వెంటనే ఆ డంకా పైకి ఎక్కి నక్క ఒక గుద్దు గుద్ది ఆ డంకాను పగలగొడుతుంది. డంకా పైన ఏమిటి ఉంటుంది? తోలుతో కప్పబడి ఉంటుంది కదా, అది చిల్లుపడి లోపల ఏమీ ఉండదు. కాబట్టి మనం ఏది కూడా పై పైన చూసి భయపడకూడదు, లోతుల్లోకి వెళ్ళాలి. కాబట్టి ఈ కథ దమనకుడు పింగళకుడు అనే సింహానికి, ఆ అడవికి రాజైన సింహానికి చెబుతుంది. అప్పుడు సింహం అంటుంది, ఓహో కాబోలు అని. అప్పుడు సంజీవి ఈ దమనకుడు సంజీవకుడు అనేటువంటి ఆ ఎద్దు, రంకె వేసిన ఎద్దు దగ్గరికి వెళ్ళి ఆ ఎద్దుని పరిచయం చేసుకుని, నువ్వు తెలియకుండా అడవిలోకి ప్రవేశించడం తప్పు, మరి అంత పెద్ద రంకె వేయటం కూడా తప్పు అని ఏదో చెప్పి, మరి మా రాజుగారు నిన్ను పిలుస్తున్నారు అని ఆ ఎద్దుని ఈ నక్క ఈ సింహం దగ్గరికి తీసుకొస్తుంది. అప్పుడు ఆ ఎద్దు సంజీవకుడు అనేటువంటి ఎద్దు చాలా మర్యాదస్తుడు. అది అంటుంది, క్షమించండి మహారాజా, మీ అనుమతి లేకుండా నేను మీ అడవిలోకి, మీ సామ్రాజ్యంలోకి ప్రవేశించాను, పైగా నేను రంకె వేసి మిమ్మల్ని అంతా కూడా హడలించాను, కాబట్టి నన్ను క్షమించండి అంట.
ప్రవేశించాను.
ఆ సంజీవకుడు అనేటువంటి ఎద్దు యొక్క ప్రవర్తన, దాని మాట తీరు, దాని నిజాయితీ ఈ పింగళకుడు అనే సింహానికి బాగా నచ్చి వెంటనే నువ్వు నా దగ్గర మంత్రిగా ఉండు అంటుంది.
మంత్రిని చేస్తుంది.
అప్పుడు దమనకుడి పన్నాగం అక్కడ పా పారలేదు, పాచిక పారలేదు. దమనకుడు ఏమనుకున్నాడు, సింహం దగ్గరికి వెళ్ళి నయానో భయానో ఆ సంజీవకుడిని తీసుకొచ్చి చెప్పించి దండించి అతనికి మేలు చేసినందుకు సింహం దగ్గర నేను మంత్రి పదవి కొట్టేయొచ్చు అనుకున్నాడు.
రైట్.
కానీ జరిగింది తలచింది ఒకటి, జరిగింది ఒకటి. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అన్నట్టుగా ఆ రకంగా మరి దమనకుడు చాలా నిరుత్సాహంతో నిరాశతో వెనక్కి వస్తాడు.
దైవం ఒకటి తెలిసినట్టు. రైట్ రైట్
ఈ నాలుగు కథలు మనం గతంలో చెప్పుకున్నాం.
చెప్పుకున్నారు. అవును.
అప్పుడు పింగళకుడు అనే సింహం ఆ రాజ్యాన్ని పరిపాలిస్తుంటే సంజీవకుడు అనేటువంటి ఆ ఎద్దు మంత్రిగా ఉంటూ అలా రోజులు గడుస్తున్నాయి. ఇక నిరాశతో, నిస్పృహతో, నిరుత్సాహంతో ఈ దమనకుడు మళ్ళీ తిరిగి కరకటకుడి దగ్గరికి వస్తాడు. అక్కడ కరకటకుడు, ఏమైంది మిత్రమా, ఏమిటి, నేను చెప్పాను కదా, నేను చెప్పినా కూడా నువ్వు వినకుండా వెళ్ళావు, కాబట్టి ఏం జరిగింది అంటే అప్పుడు జరిగిందంతా చెప్తాడు.
వెళ్ళావు.
మరి నేను చెప్పిన మాట వినలేదంటే, లేదు లేదు, ఇంతటితో ప్రయత్నాన్ని విరమించొద్దు. ఇక్కడ ఇది కూడా మరొక నీతి ఏమిటంటే, మనం ఏదైనా విషయంలో ఒక అపజయం పొందినప్పుడు వెంటనే నిరుత్సాహపడకూడదు, మరికొంత ప్రయత్నం చేయి విజయం సాధించాలి అనేదే మామూలుగా మనకి ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్లో కానీ తర్వాత వీటిల్లో చెబుతూ ఉంటారు.
చెప్తూ ఉంటారు. అవును.
కాబట్టి ఆ రకంగా ఈ దమనకుడు ఒక కథ చెబుతాడు. నిజమే, నేను మోసపోయాను, నీ మాట వినకుండా, అయినా నేను ప్రయత్నం విరమించుకోను, ఇందుకు నేను కొన్ని కథలు నీకు చెప్తాను అని ఇప్పుడు ఇంతకా ఇంతవరకు కరటకుడు దమనకుడికి చెప్పాడు. కానీ ఇప్పుడు దమనకుడు కరటకుడు చెప్పేటువంటి కథతో మనం ఇవాళ ప్రారంభిద్దాం. నాలుగు కథల తర్వాత ఇది ఐదవ కథ. ఈ కథ ఏమిటంటే ఆషాడభూతి కథ. ఆషాడభూతి అనే పేరు మామూలుగా మనం వ్యవహారంలో అంటూ ఉంటాం. అమ్మో వాడా, వాడి నమ్మొద్దు, వాడు ఆషాడభూతి అని మనం మన వ్యవహారంలో తెలుగు వాళ్ళు చాలా సా చాలా సామాన్యంగా వాడుకునేటువంటి మాట. ఏదైనా వచ్చినప్పుడు జిత్తుల మారి నక్క, తెలివితేటల్లో, ఉపాయాల్లో, పన్నాగాల్లో మనం ఎలాగైతే నక్కని అనుకుంటామో అలాగే ఆషాడభూతి అంటే మోసగాళ్ళకి మోసగాడు అని అర్థం.
నక్కని ఎక్కువగా వాడుతూ ఉంటారు.
కాబట్టి ఎవరైనా ఏదైనా విషయంలో ఒక వ్యక్తిని అనుమానించినప్పుడు, మోసగాడని తెలుసుకున్నప్పుడు వెంటనే అమ్మో వాడ ఆషాడభూతి అంటారు. కాబట్టి ఆషాడభూతి అనే పాత్ర, ఆ కథ మనకు పంచతంత్రంలోని మిత్రభేదంలో కనిపించేటువంటి కథ. ఈ కథ ఏమిటంటే, పూర్వం ఒక ఊళ్ళో, ఒక పట్టణంలో దేవశర్మ అనేటువంటి ఒక సన్యాసి ఉండేవాడు. దేవశర్మ. ఆ సన్యాసి వృత్తి ఏమిటంటే ప్రతిరోజు ఆయా ఊళ్ళు తిరుగుతూ అక్కడ ధార్మికోపన్యాసాలు ఇచ్చేవాడు. అంటే ఇప్పుడు మనం ప్రవచనాలు అంటున్నాం కదా, ధార్మికోపన్యాసాలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు ఇవి చేస్తూ ఉండేవాడు.
అవును.
అలా చేస్తున్నటువంటి ఈ దేవశర్మ అనేటువంటి సన్యాసి ఊళ్ళు తిరుగుతూ ఉంటే ఒకరోజు ఆషాడభూతి అనేటువంటి ఒక వ్యక్తి అతనికి తారసపడతాడు, అతన్ని కలుసుకుంటాడు. ఈ ఆషాడభూతి అనేవాడు ఈ దేవశర్మ అనే సన్యాసిని చాలా కాలంగా వెనక నుంచి గమనిస్తూ ఉన్నాడు. ఈ దేవశర్మ ఊళ్ళు తిరుగుతూ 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 ఈ ప్రసంగాలు చేస్తూ ప్రవచనాలు చెబుతూ వాళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి ధనాన్ని కూడబెట్టుకుని ఆ ధనాన్నంతా కూడా ఒక బొంత, బొంత అంటే మామూలుగా ఆ రోజుల్లో కొన్ని బ పాత బట్టలతో కుట్టినటువంటి దాన్ని బొంత అని అంటారు. ఇప్పుడు కూడా మనం పల్లెటూళ్ళలో కప్పుకోవడానికి పాత బట్టలవన్నీ కలిపి కుట్టి ఒక రగ్గు లాంటిది చేస్తారు.
అవును, ఇప్పుడు కూడా కుట్టడానికి వస్తూ ఉంటారు.
అది కేవలం కప్పుకోవడానికే కాకుండా డబ్బు దాచుకోవడానికి సంచుల్లాగా కూడా కుట్టే ఒక అలవాటు మనకు మనకు కనబడుతుంది పల్లెటూరు జీవితంలో. అయితే ఈ ఆశ ఈ దేవశర్మ అనే సన్యాసి తాను సంపాదించినంత ధనాన్నంతా కూడా ఒక బొంతలో దాచుకొని చంకలో పెట్టుకొని తన సా వస్తువులన్నీ కూడా భుజాన వేసుకొని జోలెలో అలా ఊళ్ళు తిరుగుతూ గడుపుతూ ఉంటాడు. ఇదంతా ఈ ఆషాడభూతి గమనించి నెమ్మదిగా ఇతని దగ్గర డబ్బుందని తెలుసుకుని నెమ్మదిగా ఇతని దగ్గరకు ఓ రోజు చేరతాడు.
ఓకే.
చేరి గురువుగారు గురువుగారు మీ గురించి నేను విన్నాను, మీరు చాలా గొప్పవాళ్ళు, మీరెంతో మహిమాన్వితులు, కాబట్టి నేను మీకు శిష్యుణ్ణి కావాలి అనుకుంటున్నాను అంటాడు.
పొగడ్తలు.
అప్పుడు వెంటనే దేవశర్మ కొత్త వ్యక్తుల్ని తను శిష్యుడిగా ఎలా దగ్గరికి తీస్తాడు, అతను ఎలాంటి వాడో తెలియదు కాబట్టి కొంతకాలం పరీక్షిస్తాడు.
అవును.
పరీక్షించి కొంతకాలం తనతో పాటు కలిపి కొన్ని కొన్ని ప్రయాణాలలో తనతో పాటు తీసుకెడుతూ ఉంటాడు. అప్పుడు ఆషాడభూతి అంటాడు, నాకు ఎవరూ లేరు, నేను స నేను కూడా సర్వస్వం వదిలేశాను, నేను ఒక ధార్మిక మార్గంలో ధర్మ మార్గంలో నడవాలనుకుంటున్నాను, నాకు మీ గురించి విని మీ దగ్గరికి వచ్చాను, కాబట్టి మీరు నన్ను ఒక మంచి మార్గంలో నడిపించండి, మీ సేవ చేసుకుని నా జీవితాన్ని తరింప చేసుకుంటాను అంటాడు. అప్పుడు సరే అని తీసుకెళ్తాడు, తనతో పాటు ఊళ్ళు తిప్పుతూ ఉంటాడు. అయితే ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే ఆ దేవశర్మ అనే సన్యాసి తన వస్తువులన్నీ ఉన్నటువంటి ఆ మూటాముల్యను ఆషాఢభూతికిచ్చి అవి మోస్తూ తన వెంట తీసుకెళ్తాడే తప్ప తన దగ్గరున్న దా బొంతలో దాచినటువంటి ధనం ఉంది కదా, ఆ ధనాన్ని మాత్రం ఆషాఢభూతికి ఇవ్వడు. ఇవ్వకుండా తన చంకలో పెట్టుకుని తనతో పాటే పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు. కానీ ఆషాడభూతి పన్నాగం ఏమిటి?
ఆ బొంత తీసుకోవాలి.
ఆ బొంత తీసుకుని ఆ డబ్బుని దొంగిలించాలి అనేటువంటి కుట్రతో అతను వచ్చాడు. ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ ఒకరోజు ఏమవుతుంది, ఆ ఆషాడభూతి ఈ దేవశర్మ సన్యాసి వెళుతూ ఉన్నప్పుడు ఒక ఊళ్ళో ఒక చెరువు దగ్గర ఇద్దరు ఆగుతారు తెల్లవారుజామున ఉదయాన. ఆగి ఈ దేవశర్మ అంటాడు, ఇలా వెళుతున్నప్పుడు అలా వెళుతున్న సమయంలో ఈ ఆషాడభూతి ఒకరోజు ఆ దేవశర్మతో అంటాడు, అయ్యా మనం రాత్రి ఒక గ్రామంలో ఒక ఇంట్లో నిద్ర చేశాం. ఆ నిద్ర చేసినప్పుడు పడుకున్నప్పుడు ఆ పడుకున్న చాపకున్నటువంటి ఆ చిన్న పూచిక పుల్ల, చేపలు మామూలుగా చేప మీద పడుకున్నప్పుడు పుల్లలతో చేప, ఆ పూచిక పుల్ల నా చెంపకు అత్తుకుంది. కాబట్టి మనం రాత్రి ప్రయాణం చేసినప్పుడు ఒక ఇంట్లో మనం ఆశ్రయం పొందాము. అక్కడ పడుకున్నప్పుడు ఆ చెంప పుల్ల, ఆ పూచిక పుల్ల నా చెంపకు అంటుకుంది. కాబట్టి నేను చూసుకోలేదు. ఇలా ఇప్పుడు వచ్చి చెరువు దగ్గరకు వచ్చి స్నానం చేయడానికి వచ్చినప్పుడు నేను ఒళ్ళు తడిమి చూసుకుంటే నా చెంపకు ఆ పుల్ల ఉంది. కాబట్టి మీరేమంటూ ఏమని చెప్తూ ఉన్నారు, పరుల సొమ్ము పూచిక పుల్లైనా కూడా మనం తాకరాదు, ముట్టుకోరాదు అన్నారు.
బా
కాబట్టి నా చెంపకంటున్నటువంటి ఈ పుల్ల రాత్రి మనం పడుకున్న వాళ్ళ ఇంట్లో చాపది కాబట్టి, ఇది వాళ్ళ సొమ్ము కాబట్టి నేను ఈ పూచిక పుల్లను తీసుకువెళ్ళి వాళ్ళకి అప్పగించి వస్తాను.
అక్కడికి తీసుకెళ్ళి
అదే కదా మీరు చెప్పింది నీతి నిజాయితీ కాబట్టి అంటే అప్పుడు ఈ సన్యాసి చాలా ఆశ్చర్యపోతాడు. మరీ ఇంత నిజాయితీగా ఉంటారా? ఏదో ధనం అది ఇది అంటే ఏమో కానీ ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న పుల్ల, ఆ పుల్ల ఎవరిదో ఇది నాది కాదు అని ఇంత ధర్మబద్ధంగా ఉన్నాడే వీడు, కాబట్టి వీడిని నమ్మొచ్చు, వీడికి మనం మన ధనం దాచుకున్న బొంతను ఇవ్వచ్చు అని అతను నిశ్చయించుకుంటాడు.
పుల్ల కోసం ఇంత మొత్తానికి ప్లాన్ సక్సెస్ అయింది.
అప్పుడు ఆషాడభూతి సరే వెళ్ళిరా, మనం స్నానం చేయాలి, ఆ చెరువు దగ్గరికి వచ్చారుగా ఇద్దరు తెల్లవారి ఆ ఇంట్లో ఆ ఊరును వదిలేసి, అప్పుడు సరేలే వెళ్ళిరా అని చెప్పేసి దేవశర్మ అంటాడు. అప్పుడు ఆషాడభూతి ఏదో వెళ్ళి కొంత దూరం వెళ్ళి ఏదో నటించి, నిజానికి అది కాదు కదా, ఏదో వాళ్ళకి ఇచ్చేసినట్టుగా ఏదో నటించేసి కాసేపు అయ్యాక మళ్ళీ తిరిగి వచ్చేసి, గురువుగారు గురువుగారు నేను వెళ్ళి ఆ పూచిక పుల్ల వాళ్ళకి జాగ్రత్తగా అప్పగించి వచ్చానండి, వాళ్ళు కూడా సంతోషించారండి అంటాడు. సరేలే అని ఇంక అతను అప్పుడు ఆ బొంత తీసి అతను స్నానం చేయడానికి చెరువులోకి వెళుతున్నాడు కాబట్టి బొంత మరి చంకలో పెట్టుకొని స్నానం చేయలేడుగా, అందుకనే ఆ బొంత తీసి ఆషాఢభూతికి ఇచ్చి ఆ వస్తువులు ఆ సా ఆయనకు తాలూకు వస్తువులన్నీ కూడా ఆ గట్టున పెట్టి ఈ బొంత కూడా ఆయన చేతికిచ్చి, నువ్వు జాగ్రత్తగా చూస్తూ ఉండు నాయన, నేను వెళ్ళి చెరువులో స్నానం చేసి వస్తానంటాడు. సరే అని ఆ బ్రాహ్మణుడు వెళ్ళి దేవశర్మ ఆ చెరువులో దిగి స్నానం చేస్తున్నప్పుడు ఆ చెరువుకి అవతలి గట్టులో అతనికి మరొక దృశ్యం కనబడుతుంది. అదేమిటంటే ఆ చెరువుకి అవతలి గట్టులో రెండు పొట్టేళ్ళు రెండు పొట్టేళ్ళు బాగా హోరాహోరీగా పోరాడుతూ ఉంటాయి, పోట్లాడుకుంటూ ఉంటాయి. పొట్టేళ్ళు పోట్లాడుకోవడం అంటే ఏమిటి? ఆ రెండు తలలతో అవి ఢీకొంటాయి. పొట్టేలు రెండు ఇప్పుడు మామూలుగా ఎద్దులు మనం సంక్రాంతి పండక్కి ఇవి చేస్తాం కదా, ఈ సన్నివేశం కనపడుతుంది.
చాలా చాలా సినిమాల్లో ఈ సన్నివేశం కనపడుతూ ఉంటుంది.
ఆ రెండు పొట్టేళ్ళు బాగా బలిష్టంగా ఉంటాయి. ఆ రెండు పొట్టేళ్ళు ఒకటి ఒకటికి ఒకటి చాలా హోరాహోరీగా చాలా భయంకరంగా పోట్లాడుకుంటూ ఉంటాయి. ఆ రెండు పొట్టేళ్ళు పోట్లాడుకోవటం వల్ల ఆ రెండు పొట్టేళ్ల తలలు ఢీకొనటం వల్ల తలలు చిట్లి అందులో నుంచి రక్తం అంతా కూడా నేలపైన పడుతుంది. ఆ రెండు పొట్టేళ్ల రక్తం అంతా ఆ నేల మీద పడి ఒక ముద్దగా మారిపోతుంది. ఆ ముద్దగా మారినటువంటి ఆ దృశ్యాన్ని ఇక్కడ దేవశర్మ గమనిస్తున్నాడు. అవతలి వైపు ఒక నక్క ఎక్కడో మూలన దాక్కుని ఈ పొట్టేళ్ళు పోరాడటం చూసి ఆ పొట్టేళ్ల నుంచి నేలపైన చిమ్మినటువంటి ఆ రక్తపంతా కూడా ఎండిపోయి ముద్దగా కావటం చూసి నక్కకు వెంటనే నాకు ఆహారం దొరికింది, మాంసం ముద్ద దొరికింది అని అదే చాలా సంతోషంగా అనాలోచితంగా ముందు వెనక ఆలోచించకుండా నక్క వెంటనే వేగంగా ఆ పొట్టేళ్ళు పోట్లాడుతున్నటువంటి మధ్యలోకి దూరుతుంది. మధ్యలో దూరి ఆ మాంసం ముద్దను, ఆ రక్తపు ముద్దను అందుకోవాలని ముందుకెళుతుంది. కానీ రెండు పొట్టేళ్ళు పరిసరాలు గమనించకుండా చాలా భయంకరంగా పోట్లాడుతుండటం వల్ల ఆ రెండింటి మధ్యల ఆ ఈ నక్క వెళ్ళి ఆ రెంటి మధ్యలో నలిగిపోయి చివరికి ఇది ప్రాణాలు పోగొట్టుకుంటుంది. అంటే నక్క తొందరపడి అక్కడ ఆ ఆహారానికి, ఆ మాంసపు ముద్దకు ఆహా ఆశపడి వెళ్ళటం వల్ల అది ప్రాణాలు పోగొట్టుకుంది. ఈ దృశ్యాన్ని చూసి ఆ దేవశర్మ అయ్యయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది, పాపం నక్క అనవసరంగా పోయిందని ఒక్కసారి వెనక్కి తిరిగి ఒడ్డుకొచ్చి చూస్తే ఆ ఆషాడభూతి లేదు, తన వస్తువులు లేవు, ఆ ధనం దాచుకున్న బొంత లేదు, ఏమీ లేదు. వెంటనే కంగారు కంగారుగా చెరువులో నుంచి బయటకు వచ్చి చుట్టూరా తిరిగి అటు ఇటు వెతికితే ఎవ్వరూ కనపడరు. అప్పుడు ఆ దేవశర్మకి నిజం తెలుస్తుంది. ఏమంటాడు? ఆ పొట్టేళ్ల మధ్యలోకి నక్క ఆశపడి దూరినందువల్ల అది ప్రాణాలు పోగొట్టుకుంది. నేను ఈ ఆషాడభూతి ఆ ఒక చిన్న సంఘటన చెప్పి నన్ను మాయ చేసి నన్ను నా ధనమంతా కూడా దోచుకుపోయాడు. కాబట్టి ఇలా నేను వీడితో మోసపోయాను, అదేమో ప్రాణాలు పోగొట్టుకుంది. కాబట్టి మనం లోకంలో వ్యవహరించేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది దీని ద్వారా తెలుసుకోవాలి అని ఆ దే దేవశర్మ ఇంకా చేసేది లేక నిరుత్సాహంతో వెనక్కి వెళ్ళిపోతాడు. ఇది ఈ కథ దమనకుడు కరటకుడితో చెప్తాడు. ఎందుకంటే ఆ దేవశర్మ మనుషులు నమ్మేటప్పుడు మనం వెనక ముందు ఆలోచించాలని ఈ కథ చెప్తాడు. ఇది మనకి ఐదవ కథగా మిత్రభేదంలో కనబడుతుంది.
రైట్. సో మిత్రభేదంకి సంబంధించిన ఐదవ కథ విన్నాము. చాలా అంటే చాలా నీతి దాగి ఉంది ఇందులో. మనకి నేటి సమాజంలో కూడా చాలామంది స్నేహితులు కనపడుతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం రకరకాల కథలు చెప్తూ ఉంటారు, రకరకాల వేషాలు వేస్తూ ఉంటారు. మనం నమ్మి మోసపోవడం అనేది నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. చాలామంది కామెంట్స్ కూడా చేయొచ్చు, అసలు నమ్మనే నమ్మకపోతే స్నేహం ఎలా ఉంటుంది అని. కానీ ఎన్నో సంఘటనలు ఒక ఒక స్నేహితుడు కలిసినప్పుడు లేదా ఒక స్నేహం చేసినప్పుడు ఖచ్చితంగా మనకున్నటువంటి అలవాట్లు కానీ మన అభిరుచులు కానీ హండ్రెడ్ పర్సెంట్ అవతల వాళ్ళల్లో కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళే స్నేహితులు అవుతారు, అలాంటి స్నేహమే నిలబడుతుంది. మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఇలాగే ఉంటారు, ఇలా మోసపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా పిల్లలకి చెప్పేటప్పుడు ఇలాంటి కథలు ఈ ఎగ్జాంపుల్స్తో చెప్పి మనం ఎలాంటి వాళ్ళని స్నేహం చేయాలి, ఎలాంటి వాళ్ళని నమ్మాలి, దానివల్ల మన లైఫ్ ఏ విధంగా ఉంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈ కథ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.